Hi, welcome to Ashwini channel. అందరికీ హ్యాపీ ఉగాది. నేనైతే చాలా బాగున్నాను, మీరందరూ కూడా చాలా బాగుండాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇక ఈరోజైతే నాకు స్పెషల్ డే అనే చెప్పొచ్చు. ఎందుకంటే నైటే నా డ్యూటీ <laughs> రిజైన్ ఇచ్చేసాను, అది మీకు తెలిసిందే. ఇక ఈరోజైతే ఫెస్టివల్ ఉగాది, అందుకోసమని నాకు చాలా బాగా గుర్తుండిపోతుంది ఈరోజు. ఇకపోతే నేనైతే పూజ అయితే ఇలా చేసేసుకున్నాను. నాకు మార్నింగ్ 5 o'clockకే పూజ అయితే రెడీ అయిపోతుంది, మాది పూర్తిగా అయిపోయింది. ఇక ప్రసాదం కోసం అనేసి ఓలిగలు తయారు చేసేసాము. ఇదైతే ఓలిగ చారు. దీని టేస్ట్ వేరే లెవెల్ అండి. ఇదైతే గిన మా అమ్మ మా నాయన అయితే, మా అమ్మ మా నాయనమ్మ అయితే మస్తుగా పెడతారు ఆ చారుని. ఇక మా పిన్నమ్మ అయితే మామిడికాయలు తెచ్చేసింది. మామిడికాయలు తెచ్చి ఉప్పు కారం వేసి బండకేసి బాదింది చూడండి, ఆ టేస్టే వేరే. చాలా జ్ఞాపకాలు వచ్చాయి. ఎందుకంటే ఏడాది ఏడాది మా అమ్మ నాకు ఒక సంచికి, మా చెల్లెలు ఒక సంచికి మామిడికాయలు పంపించేది ఈ టైం వచ్చేసరికి. ఇప్పుడు ఊర్లో కూడా తోపులు అయితే లేవండి, అందుకోసమని మామిడికాయలు అయితే తీసుకురాలేదు. ఈసారి చాలా మిస్ అయిపోయినా. అయినా ఈ టైంలో మామిడికాయలు తినని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి, ఖచ్చితంగా తినాలి. నాకైతే మ్యాంగోస్ అంటే పిచ్చి. అది యా టైంలో అన్నా రాని, ఎంతన్నా పుల్లగా ఉండని, నేనైతే ఖచ్చితంగా ఆ మ్యాంగోని అయితే వదలనండి. చూస్తే మాత్రం నాకు అంత పిచ్చి మ్యాంగోస్ అంటే. ఏం చేయాలి, ఇక చాలా మిస్ అయ్యా మ్యాంగోస్ ఈ ఏడాది. చూద్దాం నెక్స్ట్ టైము. ఈసారి అయితే మా పిన్ని పాపం 3 తీసుకొని వచ్చింది. చూసారా, బండకేసి బాదిందంటే కాయ పగిలిపోయింది అట్లే. ఇక ఉప్పు కారము ఆ బేనిషా వేరే, అది కూడా స్వీట్గా ఉంది. ఉప్పు కారంకి టేస్ట్ వేరే లెవెల్గా ఉంది, అది చెప్పకూడదు అసలు, అంతే అంత సూపర్గా ఉంది. చూసారా ఎన్ని చేతులు ఉన్నాయి అక్కడ, అంత బాగా ఉంది, అర్థం చేసుకోండి మీరు. సూపర్ టేస్ట్ ఉంది. ఇక మ్యాంగోస్ తినేసాము. ఇక మేమైతే పూజ అంతా ముగించుకొనేసి అన్నం చారు, ఓలిగి చారు, అన్నము, భోజనం అంతా చేసేసుకున్నాము. చాలా బాగుంది, టేస్టీగా ఉంది. నేనైతే మామిడికాయని ఆస్వాదించుకుంటూ తినేస్తున్నాను చూసారా. <laughs> Thank you for watching my video. Please like, share, subscribe.